నెక్స్ట్ ప్రోమోలో ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోంచేస్తూ ఉండగా నిహారిక భోజనం వడ్డిస్తూ, మీ బాస్ వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ కి వెళ్ళారు కదా, అక్కడ అంతా ఓకేనా శ్రీకర్ అని అడుగుతూ ఉంటుంది. ఇక శేఖర్ మాత్రం సమాధానం చెప్పకపోవడంతో మాట్లాడవేంట్రా అని కిట్టు అరుస్తూ ఉంటాడు. దాంతో శేఖర్ కొంచెం ఇబ్బంది పడ్డాం అని చెప్పడంతో, ఇంకెన్ని రోజులు ఇబ్బంది పడతావు శేఖర్, తొందరగా మరో పెళ్లి చేసుకోవచ్చు కదా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న ప్రసాదరావు చాలా కోపంగా తినే ప్లేట్ కూడా నెట్టేసి ఇంకా ఆపుతారా అని పెద్దగా చాలా కోపంగా అరుస్తూ ఉంటాడు. దాంతో అందరూ షాక్ అయిపోతూ భోజనం కూడా తినకుండా పైకి లేచి చూస్తూ ఉండగా, ఎందుకు రెండో పెళ్లి రెండో పెళ్లి అంటూ చావగొడుతున్నారు? ఇన్ని సంవత్సరాలుగా నీ మాట వింటూ వస్తున్నాను, ఈ ఒక్కసారికి నా మాట వినువేదా? అవని లేకపోతే అష్టదరిద్రాలు మన నెత్తిన పెట్టుకున్నట్టే అని ప్రసాదరావు గట్టిగా అరుస్తూ పెద్దగా చెప్తూ ఉంటాడు. దాంతో వేదవతి, ఇంకా నువ్వు మౌనంగా ఉంటే కుదరదు శేఖర్, నీ నిర్ణయాన్ని బట్టే మా నిర్ణయం ఉంటుంది అని వేదవతి చెప్పడంతో జరిగినవన్నీ ఒక పీడ కలలాగా మర్చిపోయి అవనిని మన ఇంటికి తీసుకుని వచ్చేద్దామమ్మా అని శేఖర్ అనగానే వేదవతి నిహారిక ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే వేదవతి శేఖర్ ఫ్యామిలీ మొత్తం కూడా చాలా హ్యాపీగా అవని ఇంటికి వెళ్ళగానే అవని వాళ్ళందరినీ చూస్తూ చాలా ఆశ్చర్యపోతూ ఏంటి విషయం అని అడుగుతూ ఉంటుంది. నిన్ను తిరిగి మా ఇంటికి కోడలుగా తీసుకుని వెళ్దామని వచ్చాం అని వేదవతి చెప్పగానే సరే అని చెప్పేసి అవని చాలా సంతోషంగా తన లగేజ్ తీసుకొని రావడానికి వెళ్ళబోతూ ఉండగా, అవని ఒక నిమిషం, నువ్వు మాతో పాటు రావాలంటే నాదొక కండిషన్ ఉంది అని శేఖర్ అనగానే అవని సుజాత ఇద్దరు చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. మరి శ్రీకర్ ఏం కండిషన్ పెట్టనున్నాడు? అక్షయ గురించి ఇంకా వెతకొద్దని కండిషన్ పెడతాడా లేక ఇంకేం కండిషన్ పెడతాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.